South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
మీ ముందుకు తీసుకొచ్చేసాం senior announcer, Doordarshan presentation announcer Shrimati Vijayadurga గారు. వారితో మాట్లాడేద్దాం. Vijayadurga గారు నమస్తే అండి.
నమస్కారం అమ్మా.
ఎలా ఉన్నారు?
బాగున్నా.
చాలా చాలా సంతోషం మీతో మాట్లాడడం.
నాకు సంతోషం.
టీవీలో చూసేదాన్ని, ఇప్పుడు డైరెక్ట్గా చూస్తున్నాను.
<laughs> అంతే కదా, మీరందరూ చిన్నపిల్లలు అయి ఉంటారు అప్పుడు, అవునా?
అదే తేడా. అవును, చాలా. మీ గురించి తెలుసుకోవాలని కొంత మాత్రమే మాకు తెలుసు, ఇంకొంత ప్రేక్షకులకి తెలియజేయాలని మాకు అనిపించింది.
చెప్పండి.
ముందుగా ఇంటర్వ్యూ యాక్సెప్ట్ చేసినందుకు thank you so much అండి. ఇది SumanTV ఎక్స్క్లూజివ్గా అందిస్తున్న ఇంటర్వ్యూ అవుతుంది డెఫినెట్గా.
అవునమ్మా, that's true.
చాన్నాళ్ళు అయింది. ఎప్పుడు ఇంటర్వ్యూస్ ఇవ్వరమ్మా? ఇష్టం ఉండదా?
నాకెందుకో ఎక్కువ మళ్ళా స్క్రీన్ మీదకి రావటం, నా గురించి నేను చెప్పుకోవటం ఇష్టం ఉండదు. యాక్చువల్గా ఎప్పుడు ఆ సీటే నేను ప్రిఫర్ చేస్తాను, ఈ సీట్ కాదు. బట్ ఇవాళ మీ నేతాజీ గారి వల్ల నన్ను ఇక్కడ కూర్చోబెట్టేశారు మీరందరూ.
బట్ thank you చెప్పాలి మళ్ళీ మళ్ళీ కూడా యాక్సెప్ట్ చేసినందుకు.
చెప్పండి, చేయలేదు, చెప్పండి.
కానీ మాట్లాడాలని ఉంది ఇంకా చాలా విషయాలు. బట్ దానికంటే ముందు ఎప్పటిలాగే మీ అనౌన్స్మెంట్ వినాలని కోరికగా ఉంది. చాలా మందికి ఆ రోజులు గుర్తు రావాలంతే.
నా అనౌన్స్మెంట్ ఎప్పుడో చెప్పాను. ఎనియో మీ SumanTV వాళ్ళ కోసం మరొకసారి నేను చెప్తాను, సరేనా?
Sure ma'am, thank you.
నమస్కారం. దూరదర్శన్ కేంద్రం 1వ బ్యాండ్ 4వ ఛానల్పై ఈ సాయంత్రం ప్రసారం ప్రారంభం. ఈ ప్రసారంలో మీరెంతగానో ఎదురు చూస్తున్న ఋతురాగాలు ధారావాహిక ప్రాయోజిత కార్యక్రమం లలిత సంగీత కార్యక్రమంలో శ్రీరంగం గోపాలరత్నం గారు, కేబీకే మోహన్ రాజు గారు, చిత్తరంజన్ గారు పాడిన లలిత గీతాలు, అనంతరం మన పాడి పశువుల పెంపకం వ్యవసాయదారుల కార్యక్రమంలో చూస్తారు. ఆ తర్వాత 7 గంటలకు ఎప్పట్లాగే తెలుగులో వార్తలు, 7:30 ప్రసారమయ్యే చిత్రలహరి కార్యక్రమంలో మీ మనస్సుకు నచ్చే ఎన్నో మధురమైన గీతాలు. ఇక 8 గంటలకు ఢిల్లీ నుండి జాతీయ కార్యక్రమాలతో ప్రసారం ప్రారంభమవుతుంది. ముందుగా ఋతురాగాలు ధారావాహిక ప్రాయోజిత కార్యక్రమం మీ అందరి కోసం.
వా, వెళ్ళిపోయాం ఒక్కసారి ఆ రోజుల్లో విజయ్ గారు.
<laughs> మాకు టెలిప్రాంప్టర్ కానీ ఏం ఉండేది కాదమ్మా.
నిజంగా అసలు
నేను ఓపెనింగ్ అనౌన్స్మెంట్ ఒక్కటే 5 నిమిషాలు చెప్పేదాన్ని, including Delhi programmes. Delhi programmes ఏమైతే అంటే మాకు 4:30కి ఢిల్లీ మానిటర్ చేసుకునేవాళ్ళం మేము. ఢిల్లీ ప్రోగ్రామ్స్ కంటిన్యూస్గా వేరే మానిటర్లో వస్తూ ఉండేవన్నమాట.
ఈవినింగ్. ఓకే.
ఆ రోజు హైలైట్స్ అన్నీ కూడా వాళ్ళు 4:30కి అనౌన్స్ చేసేవారు. చేస్తే నేనేం చేసేదాన్ని అంటే కూర్చొని ఢిల్లీ ప్రోగ్రామ్స్ మొత్తం రాసుకునేదాన్ని.
ఓకే.
కారణం ఏంటంటే హైదరాబాదులో మనకి అన్ని రకాల వాళ్ళు ఉంటారు, హిందీ వాళ్ళు ఉంటారు, తెలుగు వాళ్ళు, అంటే అన్ని భాషలు తెలిసిన వాళ్ళు, Mini India.
అవును, mini India.
So అందువల్ల ఏంటంటే వాళ్ళకి హిందీ ప్రోగ్రామ్స్ ఏమొస్తాయి అంటే, ఒకసారి నన్ను ఒక ప్రేక్షకులు అడిగారు, అమ్మా మేము బయట పనుల మీద వెళ్ళిపోతూ ఉంటాము, మీరు గనక ఢిల్లీ ప్రోగ్రామ్స్ కూడా మాకు చెప్తే ముందర 5 గంటలకి 5:30కో మీ హైలైట్స్ చూసుకుంటాము, ఢిల్లీ ప్రోగ్రామ్స్లో మాకేదైనా ఇంట్రెస్టింగ్ ప్రోగ్రామ్ ఉంటే will stay back, లేకపోతే బయట పనుల మీద వెళ్తామని,
ఓకే. ఓ, ముందుగా తెలిస్తే బాగుంటుందని.
బాగుంటుందని. అంటే హైదరాబాద్లో ముస్లిం పాపులేషన్ ఎక్కువ, ఇంకా బిజినెస్ పీపుల్ అంతా హిందీ ఉర్దూ అంతా ఉంటుంది కదా, అన్ని లాంగ్వేజెస్ను.
యా.
సో అదెందుకో నా బ్రెయిన్లో పడిపోయింది. అడిగారు కదా పాపం, మనం చెప్పే 4 మాటలకి ఇంకో 4 మాటలు యాడ్ చేసి చెప్తే పోయిందేముంది అనుకున్నాను.
<laughs> అంతే.
4:30 కల్లా ఢిల్లీ మానిటర్ చేసేదాన్ని. ఆ ప్రోగ్రామ్స్ కూడా రాసుకొని మా ప్రోగ్రామ్స్తో పాటు ఢిల్లీ ప్రోగ్రామ్స్ కూడా హైలైట్స్లో చెప్పేదాన్ని. అందువల్ల నాకు ఒక హైలైట్స్ చెప్పడానికి 5 నిమిషాలు టైం పట్టేది చెప్పేదాన్ని.
అవి ఇవి కలిపి
సో that ఏంటంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నుక్కడని, తర్వాత హమ్లోగ్ అని, జాతీయ కార్యక్రమాల్లో బోలెడన్ని సీరియల్స్ వచ్చేవి కదా.
అవును.
అలాగే పూల్కిలే హై గుల్షన్ గుల్షన్ బాంబే నుంచి వచ్చేది.
ఓకే.
అందులో తబస్సుమ్ అని ఒక ఆవిడ ఉండేవారు, ఆవిడ సినిమా వాళ్ళందరినీ పరిచయం చేసేవారు. సో అదొక ఇంట్రెస్టింగ్ ప్రోగ్రాము. ఇలాగా జనాలకు మనం ఏం చెప్పాలి, ఎందుకనంటే నేను పనిచేసే దూరదర్శన్కి ప్రేక్షకులకి మధ్య అనౌన్సర్ అనేవాళ్ళు వారధి లాంటి వాళ్ళు.
వీటన్నిటి గురించి చెప్పేవాళ్ళు, కేవలం తెలుగే కాకుండా.
ఇప్పుడు మీరు సుమన్ టీవీకి ప్రేక్షకులకి మధ్య గీతాంజలి గారు ఒక వారధిలాగా. SumanTV వాళ్ళు ప్రొడ్యూస్ చేస్తున్న ప్రోగ్రామ్స్ పర్పస్ ఏమిటి అన్నది ప్రజల్లోకి తీసుకెళ్ళటానికి, అలాగే మీ దగ్గరకు వచ్చిన అతిథి దగ్గర నుంచి ప్రేక్షకులకు కావలసిన సమాచారం ఏమిటో రాబట్టి వాటిని ప్రేక్షకులకు అందజేయటం మీ బాధ్యత. కాబట్టి ఈ ప్లేస్లో ఉన్న వాళ్ళది ఈ ప్లేస్లో ఉన్న వాళ్ళది చాలా పెద్ద బాధ్యత, అది గుర్తుపెట్టుకోండి.
<laughs> అవును.